ప్రియమైన వారలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా! ఈరోజు వాక్యం చదువుకుందాం. ఎందుకంటే సామెతల గ్రంథంలో యవ్వనుల గురించి బహు జాగ్రత్తల గురించి రాసి ఉంటది. ఎందుకంటే ఈ సామెతల గ్రంథంలోనే యవ్వనులు పాపమునకు త్రొట్రిల్లిపోకుండా ఉండాలని దేవుడు రాసి ఉంచారు. అందుకని 7వ అధ్యాయం అంతా చదివిన చాలా అద్భుతమైన మాటలు. అందులో యవ్వనుల మధ్య బుద్ధి లేని పడుచువాడు ఒకడు నాకు కనబడినట. ఎలాగా, ఏ విధంగా ఈ లోకము చాలా పాపముతో నిండి ఉన్నది. అందుకనే ఇక్కడ ఒక మాట ఉచ్చరించి ఉన్నది. ఇదివరకంట సంత వీధులలోను ఇదివరకు ఎక్కడెక్కడో పాపము పొంచి ఉండేదంట. ఇప్పుడు వీధులలోనే మూలల్లోనే పొంచి ఉందంట. నా తమ్ముడు, నా చెల్లి, నా సహోదరుడా, నా సహోదరి, నీతోటి నాతోటి దేవుడు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరము ఏదో ఒక త్రోవ సాతానికి ఇస్తున్నాము. ఇక్కడ ఎలాగంటే అది ఈడ్చుకుని పోతుందంట. ఇక్కడ మంచి మాట ఇంకొకటి ఉంది తెలుసా? ఇక్కడ పశువు వద్దకు పోవునట్లు పరుల చేతికి, పశువు వద్దకు పోవునట్లు ఎరవేస్తే ఎర యొద్దకు వెళ్ళిపోయినట్టు పక్షి మనం పాపములో పడుతూ దాన్ని జుర్రుకుంటానికి వెళ్ళిపోతున్నామట. పాపం వెనకాల వెళ్ళిపోతున్నామట. బీ జాగ్రత్త అంటున్నాడు. బీ కేర్ఫుల్ అంటున్నాడు దేవుడు. బహు జాగ్రత్త నా తల్లి, బహు జాగ్రత్త నా సహోదరుడా.